మా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండా మీరు? నేను బాగున్నాను, మీరు బాగుంటే చాలు. చూడండి నేనేం చేస్తున్నానో ఒకసారి నాకు చూడండి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేస్తున్నది చూడండి, ఉసిరికాయలు. ఇవి ఉసిరికాయలు. బొగ్గులు కావాలి, మన దగ్గర బొగ్గులు లేవు కదా, అందుకని చెప్పి ఇది
ఇప్పుడు ఎలాగో ఎవరి దగ్గర బొగ్గులు ఉండవు కాబట్టి అండి, మీరేం చేయాలంటే ఇలా ఒక ఇదిగోండి ఇలాంటిది ఏదో ఒకటి మన ఇంట్లో ఉంటుంది కదా బెజ్జాలతో, దాంతో ఈ ఉసిరికాయలు తెచ్చుకొని బాగా కడగండి. కడిగి తుడిచిన తర్వాత ఈ విధంగా బాగా నల్లగా మార్చాలి.
ఇలా పెట్టుకుంటే మన నల్లగా ఉంటుంది. కొద్ది కొంచెంసేపు చూడండి, ఇలా చేసుకోండి. ఇప్పుడు ఎండలో పెట్టాలంటే ఎండలో కూడా కుదరదు, ఇలాగే పెట్టుకోవాలా, ఇలాగే చేసుకోవాలా. సూపర్గా ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపరు. ఇప్పుడు ఉసిరికాయలు వచ్చే టైం కావాలంటే మీరు ఎక్కడున్నారో తెలియదు కానీ ఆ ఉసిరికాయలు చెట్లలో తెంపుకున్న కాడ అయితే మరీ చవకగా వస్తాయి, చాలా పెద్ద పెద్దవి వస్తాయి.
చవకగా వస్తాయి, పెద్ద పెద్దవి వస్తాయి. మనకు నాటు నాటు దొరికినాయి అనుకోండి, భలే అదృష్టం అసలు. హెయిర్కి నాటు ఉసిరికాయలు దొరకాలే కానీ మీరు వెంటనే ఎంత ఒక పది రూపాయలు ఎక్కువైనా ఇచ్చేసి తెచ్చుకోండి. ఇలా మధ్య మధ్యలో మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఒక సైడ్ కాలింది అనుకున్నప్పుడు ఇంకో సైడ్ మళ్ళీ తిప్పండి. ఒకసారి తిప్పి చూపించామా? ఈ విధంగా తిప్పుకోండి. మెల్లిమెల్లిగా కాలుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్త అండి, కొత్తగా చేసే వాళ్ళైతే కొద్దిగా జాగ్రత్త.
చూడండి అమ్మా, కాయలు ఎలా ఉన్నాయో నేను ఎలా పట్టుకుని పొయ్యి కాడి నుంచి కదలి కదలకూడదు, ఇలా చేసుకోవాలన్నమాట. నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు అందరు జుట్టు లేని వాళ్ళకి కూడా జుట్టు వస్తుందమ్మా, అంత బాగుంటుంది.
ఇలా చూడండి ఇప్పుడు ఎంత నల్లగా అయినాయో, ఇలా నల్లగా అయినంత వరకు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవచ్చు.
చల్లగా అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. తెచ్చాను చూసారా, ఇలా ఒక గిన్నె తెచ్చుకొని వేసుకోండి. ఆ గిన్నెలో ఈ కాయలు వేసేయండి. ఇప్పుడు నీళ్ళు పోసుకోండి. మా స్టవ్ వెలిగించుకోండి. నీళ్ళు పోసి పెట్టుకొని కాయలు ఇందులో వేసి ఇప్పుడు స్టవ్ వెలిగించా. ఒకసారి చూడండి మీరు.
ఉడుకు స్టార్ట్ అయిందండి, చూస్తున్నారు కదా. కలర్ కూడా చూడండి ఎలా చేంజ్ అవుతుందో. ఉసిరికాయల్లో ఉన్న రసం ఇప్పుడు దిగుద్ది. కాయ మనం ఎందుకు వేడి చేసామంటే మెత్తబడ్డం కోసం. మెత్తబడితే మనం ఇలా నీళ్ళలో వేసుకున్నప్పుడు ఆ రసం దిగుద్ది. నిజంగా జుట్టు చాలా స్పీడ్గా పెరుగుద్దండి. చాలామంది నా జుట్టు కూడా చూపించమని అంటున్నారు. ఎన్నిసార్లు చూపించానో. నిన్నైతే వీడియోకి ఎన్ని కామెంట్స్, పెద్దమ్మ జుట్టే చూపిస్తున్నారు కానీ అక్క మీ జుట్టు చూపించారా అంటున్నారు. ఎన్నిసార్లు చూపించానో. బహుశా నేను చూపించిన వీడియోస్ అడిగిన వారు చూడనట్టున్నారు. ఇదిగోండి పెద్దమ్మ హెయిర్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇంకా ఇంకా చిక్కు కూడా తీయలేదు. అంటే ఇంకా తలకి స్నానం చేసి ఇలా వచ్చేసింది రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని, ఇంకా చిక్కు కూడా తీయలేదండి. చూసారు కదా.
ఎంత నల్లగా, ఎంత లాంగు, అసలు ఎంత ఒత్తుగా ఉందో చూడండి మీరు. నా జుట్టు కూడా మీకు చూపించా చాలా వీడియోస్లో, కొంతమంది చూడలేదు అంతే. వాళ్ళు కూడా చూడండి ఆ వీడియోస్ కావాలంటే. లేదా ఈసారి రేపు ఎప్పుడైనా నా హెయిర్ కూడా చూపిస్తాను నేను అప్లై చేసుకున్నప్పుడు. చూడండి అసలు ఎంత నల్లగా, ఎంత ఒత్తుగా. మీకు ఈ వయసులో పెద్దమ్మకు వచ్చింది అంటే మనకెందుకు రాదు చూడండి, మనకు కూడా వస్తుంది. ఇగో చూడండి, ఇప్పుడు ఈ ఇలాంటి ఉసిరికాయలతో మనం తయారు చేసుకుంటే పెద్దమ్మ జుట్టులాగే మందు కూడా వస్తుంది. ఇప్పుడు
మెంతులమ్మ జారడానికి ఇది బాగా జుత్తుని లైన్లో పెట్టి చాలా జాగ్రత్తగా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, ఇలా పట్టుకుంటే పట్టులా జారడానికి మెత్తగా ఉంటుంది జుట్టు, చిక్కులు పడదు ఇవి వేసుకుంటే, అందుకని వేసాను.
చిక్కులు పడదు, జుట్టు కూడా రావడం ఆపుద్ది. మన వీడియోస్ అన్నీ కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి మనం యూస్ చేస్తాము, అందరికీ తెలుసండి మన సబ్స్క్రైబర్స్ అందరూ. అందుకే మనకి one million subscribers almost reach అయిపోతున్నాము. ఎందుకంటే జెన్యూన్గా ఉంటాయి కాబట్టి మనకి అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. అందరికీ చాలా చాలా thanks. ఇందులో మనం మెంతులు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మనకు ఉడకనిద్దాం. చూడండి అవి ఎలా ఉన్నాయో. మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు కాబట్టి అవి ఉసిరికాయలు అని తెలుస్తున్నాయి, లేకపోతే అసలు అవి ఉసిరికాయలా ఏం కాయలో అన్నది కూడా తెలియదు.
పెద్దమ్మ ఏం పెట్టిందో పొయ్యి మీద అని అనుకుంటారు. రెండు స్పూన్లు టీ పొడి వేసానమ్మా చూడండి.
చూడండి కలర్ ఎట్లా దిగిందో అసలు. మెంతుల్లో నుంచి ఉసిరికాయల్లో నుంచి బాగా దిగిపోయింది రసం అన్నది. అలా దిగిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు టీ పొడి వేసుకున్నాం మనము. టీ పొడి ఎందుకు వేసామంటే కలర్ ఇంప్రూవ్మెంట్, అంటే బ్లాక్ నుంచి వైట్ వస్తుంది అనుకున్నప్పుడు మనం ఇలాగా టీ పొడి అప్లై చేసుకొని రాసుకున్నామంటే వైట్ అన్నది రాకుండా ఉంటుంది, కంట్రోల్ చేస్తుంది. అందుకని మనం వేసుకున్నాం.
జుట్టు జుట్టు మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టి వడపోసేసుకుందాం రండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఉంటే చాలు, మరీ ఎక్కువగా నీళ్ళు ఉంచుకోవద్దు, ఎందుకంటే మనకు రసం చిక్కగానే కావాలి. ఇదిగోండి నీళ్ళు చూసారు కదా, మనకి ఇలా వచ్చిన నీళ్ళు. ఇప్పుడు మీరు నీళ్ళు వడపోసుకునేటప్పుడు కూడా ఇనప కళాయిలోనే వడపోసుకోండి. వడపోసుకొని ఇప్పుడు మనం వేసేది గోరింటాకు పొడి, ఒక అర స్పూన్ వేసుకోండి గోరింటాకు పొడి. మందార పువ్వు పొడి అండి ఇప్పుడు మనం వేసుకునేది, ఇది కూడా అర స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసేది ఒక తలకైతే సరిపోద్దండి, అందుకని వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసేది గుంటగలగరాకు పొడి ఒక స్పూను, ఒక స్పూన్ వేయండి గుంటగలగరాకు, ఎందుకంటే జుట్టు బాగా నల్లగా అవుద్దండి, తర్వాత జుట్టు బాగా పెరుగుద్ది. ఇప్పుడు మనం చేసే ఐటమ్స్లో మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయండి? ఏం కనిపించట్లేదు కదా. ఉసిరికాయలు, టీ పొడి, మెంతులు ఉడికించుకొని ఈ నీళ్ళు తయారు చేసుకొని ఇప్పుడు ఇందులో మనం వేసుకుంటున్నవన్నీ మంచివే, మీకు తెలుసు కదా. ఇప్పుడు మందార ఆకు పొడి వేసేసుకోండి, ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం ఎక్కువే పడిపోయింది మందార ఆకు పొడి, నష్టమేం లేదు. ఇప్పుడు ఈ మొత్తం నాలుగు కూడా కలపండి.
ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న తర్వాత ఉసిరికాయలు అక్కడ మనం పక్కన పెట్టుకున్నాం చూడండి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసేసేయండి. ఉసిరికాయలు మెంతులు కూడా కలిపి వేసేసేయండి. మెంతులు కూడా చాలా మంచిది కదా, వేయండి. మీరు ఈ తల ఇలాంటిది ఎక్కడ మీరు చూసి ఉండరేమో అని నా నా అభిప్రాయం. ఎందుకంటే చాలా మంచి రిజల్ట్ వస్తాయి. జుట్టు ఓవర్ స్పీడ్తో పెరుగుతుంది, ముందు జుట్టు రాలడం ఆగిపోతుంది, చుండ్రు తగ్గిపోతుంది, మీ జుట్టుకున్న సమస్యలన్నీ పోతాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి చూడండి. మొత్తం ఇప్పుడు మెంతులు ఉన్నాయి కదా, మెంతులు కూడా వేసేస్తున్నాం ఇందులో. మెంతులు, టీ పొడి కూడా, టీ పొడి కూడా వేసుకోండి. టీ పొడి కూడా చాలా మంచిది మన హెయిర్కి. ఇప్పుడు ఇది మీరు ఏం చేయాలంటే నైట్ అంతా, ఇది ఇప్పుడు మేము చేస్తుంది సాయంత్రం అండి, నైట్ అంతా ఇలా నానబెట్టేసేయండి మొత్తం కలుపుకొని. నానబెట్టిన తర్వాత రేపు పొద్దున్న చూపిస్తాం మీకు ఏం చేయాలో. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉదయం అండి, ఇది మనం మూత తీసి చూద్దాము. బాగా నల్లగా అవుద్ది అనమాట. ఐరన్ కళాయి అయినప్పటికీ ఉసిరికాయలు నలుపుదనం వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్ పక్కన పెట్టుకోండి. పెట్టుకొని ఉసిరికాయలు పిక్కలు ఉంటాయి, లోపల గింజలు ఉంటాయి. ఆ గింజలు మీరు చేత్తో ఇలా మెత్తగా, మనం ఆల్రెడీ మెత్తగా చేసేసాం కాబట్టి మీరు చేత్తో ఇలా అంటే చాలు, గింజలు లోపల నుంచి బయటకు వచ్చేస్తాయి. కాయల్లో ఉన్న గింజలన్నీ తీసేసి ఒకసారి చేత్తో మొత్తం కలుపుకోండి. కలవాలి కదా, రాత్రంతా నాని ఉంది కదా, అందుకని కలిపేసిన తర్వాత మిక్సీ జార్లో మొత్తం వేసుకొని నీరు అన్నది తగలకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వచ్చి మీరు ఇంకా తలకి అప్లై చేసుకోవడమే. నేనే అప్లై చేస్తున్నాను చూడండి, నా తలకే అప్లై చేస్తున్నాను. మొత్తం ముందు స్కాల్ప్ మీద అప్లై చేసుకోండి. అయిపోయిన తర్వాత మిగిలి ఉంటే మొత్తం హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకోండి. చాలామంది నా హెయిర్ చూపించమని అడిగారు, చాలా వీడియోస్లో చూపించానండి, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. నాది ఇంకా లాంగ్గా ఉంటుంది, నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కింద సైడ్ కట్ చేస్తూ ఉంటానన్నమాట. చూడండి, ఇప్పుడు మా స్కాల్ప్ మొత్తం రాసాను కదా, రాసిన తర్వాత మిగిలి ఉంది కూడా మొత్తం రాసేసి పైన ఇలాగా ఒక క్లిప్ పెట్టేసుకొని కవర్ ఒకటి తగిలించేసుకోండి, ఏదో ఒక ప్లాస్టిక్ కవరు. మీరు ఎండలో కూర్చోవద్దు, ఫ్యాన్ కింద కూర్చోవద్దు, ఆరు బయట అలాగా దానంతలా అదే ఆరేంత వరకు మీరు కూర్చోండి. ఎంతసేపు అంటే ఒక గంట సేపు కూర్చుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ టైం అవసరం లేదు. జుట్టు బాగా పెరుగుతుందండి. గంట తర్వాత మామూలుగా వాటర్తో పోసేసుకోండి. ఉసిరికాయ కాబట్టి షాంపూ ఏం అవసరం లేదు. కొద్దిగా లోపల సాధ్యమైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఎంతవరకు మెత్తగా వస్తే అంత మెత్తగా పట్టండి. మా కొంచెం బరగ్గా ఉందనుకోండి కింద పడిపోద్ది, అందుకని ఒక గంట తర్వాత మామూలు నీళ్ళతో పోసుకోండి. మరుసటి రోజు షాంపూతో పోసుకోండి. నేను ఇప్పుడు తలస్నానం చేసి వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను అసలు తుడుచుకొని కూడా తుడుచుకోలేదండి, క్లియర్గా తుడవలేదు, దువ్వలేదు. అలా తలస్నానం చేసి వచ్చి మీకు చూపిస్తున్నాను. అక్కడక్కడ వైట్ హెయిర్ వచ్చినా కానీ అవి మనకి మంచి బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. జుట్టు కూడా మీకు రాలదండి, దువ్వుతూ ఉంటే అసలు రాలదు. ముందు ట్రై చేయండి ఎన్ని వెంట్రుకలు రాలాయి చూడండి, తర్వాత కూడా ట్రై చేయండి ఎన్ని వెంట్రుకలు రాలాయో చూడండి. మీకు అసలు ఇది ఒక్కసారి పెడితేనే రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీరు ఇది వదిలిపెట్టరు. వారానికి ఒకసారి పెట్టుకొని నాలుగు వారాలు పెట్టుకొని ఇంక మీరు మానేసినా కానీ మీ జుట్టు అన్నది రాలను కూడా రాలదండి, అలా పెరుగుతూనే ఉంటుంది. రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీరు తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మంచి వీడియో అనమాట ఇది.